జనతా పార్టీ గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు సేవా సప్తాహ కార్యక్రమంలో భాగంగా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా బీజేపీ వివిధ రకాల సేవా కార్యక్రమాలు ఈ 15 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అన్నం రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు అన్నం శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చిలకలూరుపేట గడియార స్తంభం సెంటర్లోని అన్నా క్యాంటీన్ వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ సీనియర్ నాయకులు అన్నపరెడ్డి లక్ష్మణ్ గారు, అదేవిధంగా బొమ్మ బాలకృష్ణ గారు, సాల్మన్ గారు, రాయుడు గారు తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.